భారత్ బంగ్లా జట్ల మధ్య గురువారం జరిగిన మ్యాచ్లో శుభ్మన్ గిల్ సెంచరీ సాధించి ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. అయితే ఒకానొక దశలో ఆట చాలా నెమ్మదించేసింది. ఎందుకంటే రోహిత్ శర్మ అవుట్ అయ్యాడు. ఆ తర్వాత ఆ తర్వాత విరాట్ కోహ్లీ కూడా అవుట్ అవ్వడంతో, శ్రేయస్ అయ్యర్ అవుట్ అవ్వడంతో కొద్దిగా ఆట అనేది నెమ్మదించింది. ఎందుకనంటే సాధారణంగా బంగ్లాదేశ్తో మ్యాచ్ అంటే భారత జట్టు చాలా తక్కువ పరు తక్కువ ఓవర్లకే ఆటను ముగించేస్తుంది. కానీ శుభ్మన్ గిల్ మాత్రం ఆచితూచి ఆడుతూ ఆఖరి వరకు, అంటే ఓపెనర్గా వచ్చిన తను ఆఖరి వరకు ఉండి సెంచరీ సాధించి మ్యాచ్ని గెలిపించి మళ్ళా మైదానాన్ని వీడాడు. అయితే ఈ క్రమంలో ప్లేయర్ ఆఫ్ the match అవార్డును అందుకున్న శుభ్మన్ గిల్ చాలా విషయాలను పంచుకున్నాడు. అయితే షాకింగ్ కామెంట్స్ కూడా చేశాడు. ఇంతకీ అసలు శుభ్మన్ గిల్ ఏమన్నాడంటే, ఈరోజు నేను కొట్టిన ఈ సెంచరీ నా ఐసీసీ ఈవెంట్స్లోనే నా మొదటి సెంచరీ. చాలా తృప్తిగా ఉంది. ఎంత తృప్తిగా ఉందో, ఎంత ఆనందంగా ఉందో నేను మాటల్లో చెప్పలేను. అంత ఆనందాన్ని ఇచ్చింది. అయితే మేము బరిలోకి దిగిన వెంటనే రోహిత్ భయ్య నేను ఒకటే అనుకున్నాము, ఈరోజు బాల్ అనేది కట్టింగ్కి అస్సలు అవ్వదని, ఎందుకంటే అసలు ఈజీగానే లేదని, ఆ బంతి అనేది హాఫ్ స్టంప్కు బయటకు వెళ్ళిపోతుంది. అయితే ఆ బంతి అనేది చక్కగా బ్యాట్కి అయితే అస్సలు అందటం లేదు, చాలా కఠినంగా ఉందన్న విషయం నాకు అర్థమైపోయింది. ఆ తర్వాత విరాట్ భాయ్ మధ్యలో వచ్చిన తర్వాత నేను తాను మాట్లాడుకుంటూ సింగిల్స్ కూడా తీసే క్రమంలో చాలా కష్టపడ్డాం. పిచ్ అనేది అస్సలు పూర్తిగా వ్యతిరేకంగా ఉందని చెప్పొచ్చు. అందుకనే నేను ఎక్కువగా ఫ్రంట్ ఫుట్ని యూజ్ చేసి, దానికి సంబంధించి బ్యాక్ ఫుట్ని యూజ్ చేసి సింగిల్స్ని తీసి రకరకాల ప్రయత్నాలు చేశాను. అంతేకాకుండా నా ముఖ్యంగా ఈరోజు ఫుట్ వర్క్తోనే ఎక్కువగా ఫలితాన్ని సాధించవచ్చు అనే విషయాన్ని నాకు అర్థమైంది. ఫాస్ట్ బౌలర్స్ ఎక్కువగా మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ట్రై చేశారు. అయితే స్పిన్నర్స్ మాత్రం కొద్దిగా మాకు వెసులుబాటు ఇచ్చినట్టు నాకు అనిపించింది. అయితే మేమిద్దరం అంటే నేను కోహ్లీ భయ్య స్ట్రైక్ని రొటేట్ చేయడమే ప్రధానమైన టార్గెట్గా పెట్టాలనుకున్నాం. ఒక ఒకానొక పాయింట్లో మాకు చాలా ఒత్తిడి పెరిగిపోయింది. అయితే మాకు బయట నుంచి అంటే మా ఆటగాళ్ళ నుంచి, మా కెప్టెన్ అలాగే హెడ్ కోచ్ నుంచి నాకు ఒక మెసేజ్ వచ్చింది. అదేంటంటే ఆట చివరి వరకు నేను ఆడాలి, ఆట చివరి వరకు నేను మైదానంలో ఉండాలి అనేసి. అప్పుడు ఇంకా నేను దాని మీదే దృష్టి పెట్టాను. సిక్స్ కొట్టానా ఫోర్ కొట్టానా అనే విషయం తెలియదు, కానీ మైదానంలో ఉన్నానా లేదా అనే విషయాన్ని మాత్రం నేను చాలా సీరియస్గా తీసుకున్నాను. అయితే ఇక మొదట రెండు సిక్స్లు నేను బాదిన క్రమంలో అది నాకు కొండంత కాన్ఫిడెన్స్ ఇచ్చింది. ఇక సెకండ్ సిక్స్ అయితే నేను ఎంత దగ్గర అయిపోయానంటే ఆటకి ఖచ్చితంగా సెంచరీ చేస్తానన్న నమ్మకం వచ్చింది. రెండు సిక్స్లు కూడా నా ఇన్నింగ్స్లో చాలా హైలైట్గా నిలిచాయి అంటూ పేర్కొన్నాడు.